హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky vlogs. నేనైతే ఈరోజు మీకు ఎయిట్ ఇయర్స్ పాపకి ప్యాంటు ఎలా ఈజీగా స్టిచ్ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, బిగినర్స్ అయినా ఈజీగా స్టిచ్ చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను లాస్ట్ వీడియోలో కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, అది లింక్ కూడా ఇస్తాను. మీరు కటింగ్ చూసిన తర్వాత ప్యాంటు స్టిచ్చింగ్ అనేది చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. మనకు ప్యాంటుకు పైన నడుం పట్టి ఉంటుంది కదా, దానికోసం అయితే నేను నాలుగు పీసులు అయితే తీసుకున్నాను. రెండు పీసులైనా సరిపోతాయి. కాకపోతే మన క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పీసులు నాలుగైనా తీసుకోవచ్చు. నేను నాలుగు పీసులు అయితే తీసుకున్నాను. వాటిని రెండు రెండుగా జాయింట్ చేసి మనము ఫస్ట్ జాయింట్ చేస్తాం కదా, ఆ కుట్టు మిషన్ వైపుకు వెళ్ళిపోయేలా చూసి పైన అయితే ఒక స్టిచ్ అయితే రెండింటికి అదే విధంగా వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఖర్చు ఒకవైపు సైడ్ కనేసి మనము అంచు వెంట ఒక స్టిచ్ చేసుకుంటే ప్యాంటు ఎప్పటికైనా స్ట్రాంగ్గా ఉంటుంది, చినిగిపోకుండా అలా ఉంటుంది. కంపల్సరిగా పైన స్టిచ్ అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రెండు రెండు పీసులు జాయింట్ చేసుకున్నాం కదా, ఆ రెండు కూడా సెంటర్కి వచ్చే విధంగా చూసుకొని మళ్ళీ ఆ రెండు పీసులను కూడా మళ్ళీ ఒకసారి అలాగే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ చేశాక కూడా ఇక్కడ కూడా ఖర్చు ఒకవైపుకు నెట్టి పైన మళ్ళీ దీనికి కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. బ్లౌజులు అన్నిటికంటే కూడా డ్రెస్ స్టిచ్చింగ్ చేయడం చాలా అంటే చాలా ఈజీ. ఇప్పుడు చాలామంది డ్రెస్సులే యూజ్ చేస్తున్నారు కదా. ఒకవేళ మీకు ఇంట్లో మిషన్ ఉండి మీ డ్రెస్సులు మీరు స్టిచ్ చేసుకోవాలనుకున్నా కూడా చాలా ఈజీగా అయితే మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఆ రెండు పీసులను కూడా జాయింట్ చేసుకున్న తర్వాత రెండు వైపులా ఒక పాదం ఖర్చు అంతమైన ఒక టూ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అలా ఒక ఫోల్డింగ్ వేసి కుట్టయితే వేసుకోవాలి. ఎందుకంటే మనము ఎలాస్టిక్ ఎక్కించుకుంటాం కదా, దానికోసం అన్నట్టు పీసులేమి బయటకు రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఈ విధంగా అయితే కంపల్సరిగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఎలాస్టిక్ ఏ సైజులో ఉందో చూసుకోవాలి. అలా చూసుకొని మనం పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, నేను తీసుకున్న ఎలాస్టిక్ అయితే చాలా కొంచెము పెద్దగానే ఉంది. అది వాళ్ళే తెచ్చిచ్చారు, అంతమైన ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అలా చూసుకొని మనము కుట్టు అయితే వేసుకోవాలి. చూసుకోకుండా అందాజుగా వేసామనుకో ఆ ఎలాస్టిక్ అనేది లోపల కరెక్ట్గా కూర్చోకుండా ఫోల్డింగ్ అయిపోయినప్పుడు నడుం దగ్గర ఉబ్బెత్తుగా అట్లా మందంగా అలా వస్తుంది, అలా బాగోదు. అందుకని చెప్పేసి మనం తీసుకునే ఎలాస్టిక్ సైజు చూసుకొని మనం ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. అలా నడుం పట్టి అయిపోయిన తర్వాత ఇంకా రెండు కాళ్ళ ఈ పీసులు ఉన్నాయి కదా, ఈ రెండింటిని కలుపుతూ నడుం దగ్గర నుంచి పిస్తా వరకు ఒక ఒక వైపు అయితే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోను మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడాలి ఫ్రెండ్స్. బిగినర్స్ అయితే స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను ఎక్కడ కూడా పాస్ట్ ఏం పెట్టలేదు వీడియో, మామూలుగా నేను ఎంతసేపు స్టిచ్ చేశానో అంతసేపు పెట్టేశాను. ఇంకా మీరు కావాలనుకుంటే అర్థమవుతుంది అనుకుంటే మీరు కొంచెం స్పీడ్లో పెట్టుకొని చూసుకోవచ్చు. ఇక్కడ కూడా స్టిచ్ చేసిన తర్వాత కంపల్సరిగా పైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ప్యాంటు స్టిచ్ చేయడానికి కరెక్ట్గా టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. నేను మీకు చూపిస్తూ స్టిచ్ చేశాను కాబట్టి నాకు ఇంకా ట్వెల్వ్ మినిట్స్ అయితే పట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనము స్టిచ్ చేసాం కదా, సెంటర్ చూసుకోవాలి. రెండు పీసులు జాయిన్ చేసిన సెంటర్ ఉంది కదా, అది మనము కాళ్ళది రెండు పిస్తా దగ్గర జాయిన్ చేసిన రెండు రెండు సెంటర్లు వచ్చే విధంగా చూసుకొని ఇప్పుడు నడుం పట్టిని ఆ సెంటర్కు ఫోల్డింగ్ చేసి, మీకు వీడియో చూస్తున్నారు క్లియర్గా అర్థమవుతుంది, నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే అక్కడ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇలా సెంటర్లో ఒక కట్టించుకున్నామంటే మనము ఇక్కడ కట్టించిన దగ్గర ఫ్రిల్స్ స్టార్ట్ చేస్తే నెక్స్ట్ మళ్ళీ ఇంకొక కట్టు ఉంది కదా, అక్కడ వరకు ఫ్రిల్స్ పెట్టుకొని అక్కడ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేసుకొని మనకు ఎక్కడైతే కట్టుందో అక్కడి నుంచి ఫ్రిల్స్ స్టార్ట్ చేసుకోవాలి. ఫ్రిల్స్ ఎప్పటికైనా కూడా అన్నీ ఒకే సైజులో వచ్చే విధంగా మీరు స్టిచ్ చేసుకుంటే ప్యాంట్ లుక్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది ఫ్రిల్స్ ఫ్రంట్ సైడు లేదా బ్యాక్ సైడ్ పెడతారు. అలా కాకుండా మనకు సైడు హ్యాండ్కి ఇట్లా సైడ్గా వస్తే కనుక చాలా బాగుంటుంది ఫ్రిల్స్. మనకు డ్రెస్సుకి కట్స్ ఉంటాయి కదా, అలా కట్స్ ఉన్నప్పుడు ఇదంటే చిన్నపిల్లల ప్యాంటు, పెద్దవాళ్ళ ప్యాంట్లు స్టిచ్ చేసేటప్పుడు మనకు ఫ్రిల్స్ అనేది సైడ్కి వస్తేనే చాలా బాగుంటుంది. ఫ్రంట్ బ్యాక్ కంటే మనకు లెగ్స్ అంత గలీజ్గా క్లియర్గా కనిపించకుండా ఫ్రిల్స్ ఉంటే మనకు కవర్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. అలా ఒకసారి ట్రై చేయండి బిగినర్స్ అయితే.
చూడండి, ఇప్పుడు మళ్ళీ సెంటర్కి వచ్చిన తర్వాత నెక్స్ట్ పార్ట్లో కూడా సేమ్ ప్రాసెస్ అంతేనండి. సెంటర్ వరకు స్టిచ్ చేశాక నడుం పట్టిని మళ్ళీ చివరిని తీసుకొని వచ్చి మళ్ళీ సెంటర్కు ఫోల్డ్ చేసి అక్కడ ఒక టూ త్రీ ఇంచెస్, ఇక్కడ ఒక టూ త్రీ ఇంచెస్ ఉండే విధంగా అలా కట్టించుకుంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అలాగే మళ్ళీ చూపిస్తున్నాను కదా, ఆ కట్టు దగ్గర వరకు మళ్ళీ మనము స్టిచ్ చేసుకొని ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇంకెవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మీరు చేసే కామెంటు మాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలనే ఎనర్జీ వస్తుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డ్రెస్సులు స్టిచ్ చేయడం అంటే చాలా అంటే చాలా ఈజీ. చూడండి, ఇప్పుడు కుట్టేసాం కదా, నడుం పట్టిని జాయింట్ చేసాం కదా, ఈ జాయింట్ని కూడా మనము పై వైపుకే ఫోల్డ్ చేసి నడుం వైపుకి పైన అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అది సెంటర్లో వేయకూడదు, ఆరక్కి వేస్తే చాలా బాగా నీట్గా ఉంటుంది. ఆ ఖర్చును కింది వైపు కాకుండా పై వైపుకు వచ్చే విధంగా చూసుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ అనేది. వీడియో మీరు స్కిప్ చేస్తూ చూస్తే మీకు అర్థం అవ్వదండి. వీడియో స్కిప్ చేయకుండా చూడాలి బిగినర్స్ అయితే. తెలిసిన వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళ కోసమే ఇంతలా చెప్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ఏ క్యాన్వాస్ అట్లాంటివి ఏమీ యూజ్ చేయటం లేదు, ఎందుకంటే క్లాత్ ఉంది నాకు, అదే టూ ఫోల్డింగ్స్లో వేస్తే మంచిగా స్టిఫ్గా ఉంటుంది కదా అని చెప్పేసి, చిన్న పాపే కదా అని నేను క్యాన్వాస్ ఏమి యూజ్ చేయట్లేదు. రాంగ్ సైడ్ కిందికి ఉంచి రైట్ సైడ్ పైకి ఉంచి ప్యాంట్ని పైనుంచి మలిచి లోపలికి స్టిచ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. మీకు సరిగ్గా అర్థం కావడం కోసమని నేను ఎక్కడ కూడా పాస్ట్ ఏం పెట్టకుండా నేను ఎంతసేపు స్టిచ్ చేశానో అంతసేపు పెట్టేశాను. చూడండి, చూపిస్తున్నాను కదా. రైట్ సైడ్ అనేది పైకి ఉంచాను, రాంగ్ సైడు మనకు మిషన్కి కిందికి ఉంది కదా.
రెండు కాళ్ళకు కూడా కింది వైపు మనము కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు కోసమని వదులుకున్నాం కదా, అలా హాఫ్ ఇంచ్ వరకు మనం పీసును ఇలా జాయింట్ చేసుకొని లోపలికి ఫోల్డింగ్ చేస్తే నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా పీసును కట్ చేసి ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అంతేనండి. ఖర్చును కింది వైపుకు మలిచి పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ప్యాంటుకు ప్రతి చోట పై కుట్టు అనేది చాలా ఇంపార్టెంటు. అలా వేస్తేనే నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, దీన్ని ఇంకా పైకి మర్చేసి మన ఇష్టం, మనం కావాలంటే నాలుగైదు స్టిచ్చెస్ వేసుకోవచ్చు, లేదంటే దాన్ని ఇంకా మనము డిజైన్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అది మన చాయిస్ అండి. నేనైతే ఊరికే కింద పైన సెంటర్లో ఒక కుట్టు, మూడు కుట్లు అయితే వేసేసాను. చాలా నీట్గా అంటే నీట్గా వచ్చింది. అలాగే చాలా స్టిఫ్గా కూడా ఉందండి. ఇలా రెండు కాళ్ళని స్టిచ్ చేసిన తర్వాత చూడండి, పైన మనము ఎలాస్టిక్ ఎక్కించుకోవడం కోసం అయితే స్టిచ్ చేసేసాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచి లేదా వన్ ఇంచ్ పైన గ్యాప్ వదిలేసి అక్కడి నుంచి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ పైన కూడా మనము తిప్పేసి అంచుని లోపలి వైపుకు మలిచి పైన అనేది మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కొంచెం ఐడియా ఉంటే చాలు ఫ్రెండ్స్, చాలా ఈజీగా డ్రెస్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చూసారుగా, మామూలుగా బ్లౌజులకైతే మనము హ్యాండ్ దగ్గర నుంచో లేదా నడుం దగ్గర నుంచో ఒకవైపు చివరి నుంచి స్టిచ్ చేస్తాము. కానీ ప్యాంటుకైతే అలా కాదు, సెంటర్ పిస్తా దగ్గర నుంచి మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకు సెంటర్ పాయింట్ నీట్గా కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచి గ్యాప్తో అయితే స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ స్టిచ్ అయిపోయిన తర్వాత మనము ఆల్తీ ప్యాంటుతో లూజ్ చూసుకొని నీట్గా ఎగ్జాక్ట్ ఎక్కడికి ఉంటుందో అక్కడి వరకు స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను కట్ చేసేటప్పుడు కట్స్ ఇచ్చాను అక్కడక్కడ. మనము ఇలా స్టిచ్ జాయింట్ చేసేటప్పుడు ఆ ఖర్చులు రెండు ఒక దగ్గరకు వచ్చే విధంగా మనము చూసుకొని కుట్టు వేసామంటే చివర్లో మనకు హెచ్చులు తగ్గులు అనేది లేకుండా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. కంపల్సరీగా అలా కట్స్ ఇచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్.
అలా కట్స్ ఇచ్చుకోకుండా స్టిచ్ చేసామంటే ఒకటి హెచ్చు తగ్గు వచ్చినప్పుడు అక్కడక్కడ ఫోల్డింగ్ చేసి ప్యాంట్ అంతా చాలా గలీజ్గా అయిపోతుంది. అలా చేయకూడదు. ఇప్పుడు ఓ వైపు వేసాను కదా, రెండో వైపు కూడా అదే విధంగా తిప్పి మళ్ళీ సెంటర్ నుంచే వేసుకోవాలి స్టిచ్ అయితే. ఇలా పిస్తా దగ్గర టూ టూ త్రీ టైమ్స్ అయితే రఫ్ చేయాలి ఫ్రెండ్స్. రఫ్ చేసినప్పుడు మనకు నీట్గా ఉంటుంది. అసలు ఎక్కడ కూడా మనకు కుట్టు అనేది పిగలకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఒక స్టిచ్ వేసిన తర్వాత ఆల్తి ప్యాంట్ తీసుకొని ఎక్కడికి ఉంటుందో ఎగ్జాక్ట్ అక్కడ మార్కింగ్ వేసుకొని మనకు ఎంత ఎక్స్ట్రా ఉందో చూసుకొని అక్కడ నుంచి అయితే ఇంకా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ప్యాంటు స్టిచ్ చేయడం అయిపోయిందో. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నేను కటింగ్ వీడియో కూడా లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి.